అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఇసుక వార్ నడుస్తోంది. అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిపై ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఫిర్యాదు చేసినా స్పందించకపోగా తిరిగి ఆయనపైనే దురుసుగా ప్రవర్తించడం అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తతకు దారితీసింది. పెన్నా నది పరివాహక ప్రాంతాల్లో ఇసుక అక్రమ రవాణా చేస్తున్న టిప్పర్లను టీడీపీ నేతలు అడ్డుకున్నారు. ఇసుకను అక్రమంగా తరలిస్తున్న వారిపై కేసులు నమోదు చేయాలని సీఐ లక్ష్మీకాంత్ను కోరారు. సీఐ కేసు నమోదు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ విషయాన్ని ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు టీడీపీ నేతలు. ఆయన సీఐకి ఫోన్ చేసి ఇసుక అక్రమ రవాణాపై కేసులు నమోదు చేయాలని సూచించారు. దీనిపై సీఐ లక్ష్మీకాంత్ రెడ్డి ఎమ్మెల్యేతో దురుసుగా మాట్లాడుతూ ఏకవచనంతో విరుచుకుపడ్డారు. సీఐ తీరుకు నిరసనగా రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుటే MLA JC Asmith Reddy, TDP నేతలు కలిసి ధర్నా చేశారు. ఎట్టకేలకు ఫోన్ ద్వారా సీఐ లక్ష్మీకాంత్ రెడ్డి ఎమ్మెల్యేతో మాట్లాడి క్షమాపణలు చెప్పడంతో టీడీపీ నేతలు ధర్నా విరమించుకున్నారు.
సార్, కేసు కట్టడం గురించి
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దయ్యా.
సార్, మీరు ఉపయోగించాలని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ కూడా తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to MLA sir. Sir.
ఈ మొత్తం చర్చనీయాంశంగా మారడంతో ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి వివరణ ఇచ్చారు. ఆయన ఏమన్నారో చూద్దాం.
ఈ సిఐకి ఏం బాధ నాకు అర్థం కావట్లా. దాదాపు ఒక 6-7 నెలల నుంచి కంటిన్యూస్గా కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము స్టేషన్కి పోతే దుడుసుగా మాట్లాడతాడు, మేము స్టేషన్కి పోతే నానా బూతులు వాడి మమ్మల్ని పిలుస్తూ ఉంటాడు. మరి ఈరోజు నేను ఎప్పుడైతే ఫోన్ చేసి అన్న కేసు కట్టండి అన్నా, అది అప్పుడైనా భయం ఉంటుంది వాళ్ళకి అని చెప్తే నాపై కూడా నువ్వు ఎవడు నాకు చెప్పేది అన్నట్టుగా తిరుగుబాటు చేసినాడు. ఎటువంటి చర్యలు తీసుకుంటారో అధికారుల్ని నేను వేచి చూస్తాను. ఎందుకంటే నేను కంప్లైంట్ చేయక్కర్లా, ఈరోజు జరిగిన విషయం గురించే మీరే చూడండి ఎలా ప్రవర్తించాడో ఆ సిఐ. సో దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, అతని పైన చర్యలు తీసుకోండి. ఇసుక మాఫియా మాత్రం మానాల్సిండేదే, నేనైతే ఒప్పుకోను.